హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? పిల్లలకి పెద్దలకి చాలా రకాల న్యూట్రిషన్స్ బాడీలోకి ఇంక్లూడ్ చేసే ఒక లడ్డునైతే నేను మీకు చూపించబోతున్నాను. ఈ లడ్డుని చాలా సింపుల్గా అలాగే హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా ఎలా చేయాలనేది చూసేద్దామా friends? Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
ముందుగా లడ్డు ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. అటుకుల్లో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే పీచు పదార్థం కూడా అటుకుల్లో చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది చాలా మంచిది హెల్దీకి. దీన్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి ఇలా తుంచితే పటపటా అని విరిగిపోద్ది. అలా వరకు ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లోకి వేసి చల్లార్చుకోవాలి. దాని తర్వాత సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వేరుశనగ పప్పు అయితే తీసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు కూడా లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. పల్లీలు కూడా హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే పైన కలర్ వస్తుంది కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కూడా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ నువ్వులు అయితే తీసుకొని వీటిని లైట్గా ఫ్రై చేస్తున్నాను. చిటపట అనే వరకు ఫ్రై చేస్తే చాలు, ఎక్కువైతే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిలన్నిటిని విడివిడిగా అటుకుల్ని మిక్సీ పట్టేసేసి కాస్త బరకగా వచ్చేలాగా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. దీని తర్వాత దీన్ని తీసేసి ఒక బౌల్లో అయితే సపరేట్ చేసి పెట్టేసుకుందాము. అలాగే ఈ అటుకుల పొడిని సపరేట్ చేసిన తర్వాత పల్లీలను కూడా పొట్టు తీసేసి వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసి వాటిని కూడా పౌడర్ లాగా మిక్సీ జార్లో అయితే పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వస్తే చాలు. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు తీసి పెట్టేసి ఇప్పుడు సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు నీళ్లు తీసుకొని బెల్లం అయితే కరిగించుకోవాలి. ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉన్న వాళ్ళు బెల్లంని తీసుకోవడం వల్ల త్వరగా రికవర్ అవుతారు. బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. చక్కెర కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ బెల్లం హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని ఇందులో వేస్తున్నాను. జీడిపప్పు పలుకులు, అలాగే బాదం పలుకులు. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిలో మనం పాకం పట్టిన బెల్లం సిరప్ అయితే జల్లెడ పట్టి మొత్తం అయితే దీంట్లో పోసేసుకోవాలి. ఇలా జల్లెడ పట్టడం వల్ల బెల్లంలో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నిటిని మనం సపరేట్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కరిగించుకొని ఇక మనం లడ్డుకు కావాల్సిన పాకాన్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. కాస్తంత కలుపుతూ మనకి మనకి ఏ కన్సిస్టెన్సీలో పాకం అయితే రావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని బాయిల్ చేస్తూ మరిగించుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేస్తాను. జిగురు జిగురుగా చేతికి అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీల పౌడర్ని అయితే వేసేస్తున్నాను. పల్లీల పౌడరు ఈ బెల్లం పాకంలో బాగా ఉడకాలి. వేరుశనగ పప్పులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది హార్ట్కి చాలా మంచిది. అలాగే కండరాలను కూడా బలోపేతం చేస్తుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఆల్రెడీ దీంట్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కాస్త కుక్ అయ్యి దగ్గర పడిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే నువ్వులను అయితే ఫ్రై చే మనం పొడి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రై చేసిన తర్వాత వెంటనే ఇందులో వేసేసి కలిపేస్తే సరిపోతుంది. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ దీన్ని కలిపిన తర్వాత అటుకుల పొడిని మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇక నువ్వుల గురించి అయితే అసలు చెప్పాల్సిన పనే లేదు. దీంట్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయి నువ్వుల వల్ల. ఇది మోకాళ్ళ నొప్పులకి, థైరాయిడ్కి, ఎముకల బలానికి, అలాగే కొలెస్ట్రాల్కి, ఎముకల బలహీనతను కూడా కంట్రోల్లో ఉంచడానికి చాలా బాగా పనిచేస్తాయి నువ్వులు. ఇది కూడా నువ్వులు కూడా ఆయిల్ కంటెంటే చాలా మంచిది. ఆయిల్ కంటెంట్ ఫుడ్ చాలా మంచిది. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను లేదా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతే చాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ అయితే అవసరం లేదు. లడ్డు చుట్టేసుకోవచ్చు. ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది. మనం మీకు ఎక్స్ట్రా ఫ్లేవర్ కావాలంటే దీంట్లో ఇంకో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కూడా మంచిదే కదా, పిల్లలకు పెట్టచ్చు. ఇప్పుడు దీన్ని ఇలాగే ఒక టూ మినిట్స్ కుక్ అవనిస్తే ఇది కంప్లీట్గా ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. అప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి కాస్త చల్లార్చుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయితే సపరేట్ అయిపోవచ్చింది. ఇప్పుడు స్టవ్ కట్టేసేసి దీన్ని పక్కన పెట్టేసి ఒక టూ మినిట్స్ చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడైతే లడ్డు చుట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో అన్నీ హెల్తీగా ఉండేవే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేస్తున్నాము. చాలా మంచిది లడ్డు హెల్త్కి. రోజు పిల్లలకు ఒక్క లడ్డు ఇచ్చినా చాలు, పెద్దలకు కూడా ఇది చాలా మంచిది. చాలా వరకు మనకి కొలెస్ట్రాల్ రెడ్యూస్ అవ్వడానికి కానీ వెయిట్ లాస్కి కూడా ఈ లడ్డు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిది. కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండిని ఇట్లా లడ్డులాగా చుట్టుకుంటే సరిపోతుంది అంతా.
ఇంకా ఇట్రా.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, నువ్వుల్లో కానీ వేరుశనగ పప్పులో కానీ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని.
పెట్టు.
ఈ ఆయిల్ హెల్త్కి అసలు చాలా మంచిది. జుట్టు కూడా చాలా బాగా రూట్స్ నుంచి హెల్తీగా పెరుగుతుంది. అలాగే వెయిట్ లాస్కి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. పిల్లల పెరుగుదలకి, ఎముకల బలానికి కూడా చాలా మంచిది లడ్డు. కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఈ లడ్డు అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. లడ్డుని మొదటిసారి చేసినా సరే పక్కాగా ఈ కొలతలతో అయితే పర్ఫెక్ట్గా చేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీతో, చాలా హెల్త్ బెనిఫిట్స్తో ఉన్న లడ్డు. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా ఇంట్లో హెల్తీగా లడ్డు చేసి పెడితే చాలు. బయట ఫుడ్ అలవాటు చేయకుండా ఇంట్లోనే హెల్తీగా వాళ్ళకి అన్నీ ఉపయోగపడేలాగా చిన్న చిన్నవి ఇలా చేసి పెడితే సరిపోతుంది.
కొంచెం ఇటు పెట్టు.
పిల్లలకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.
Subscribe.